Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి పట్టణంలోని దొడ్ల మనోహర్ రెడ్డి నారాయణ కళ్యాణ మండపంలో శ్రీ చైతన్య జూనియర్ కళాశాల 23వ వార్షికోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గౌరవ కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ఎమ్మెల్యేకు ఘనస్వాగతం పలికిన కళాశాల యాజమాన్యం మరియు విద్యార్థులు.
తదుపరి గెస్ట్ ఆఫ్ ఆనర్ డాక్టర్ పెద్దవాడ రవికుమార్ గారు కావలి వారు కూడా వేదికలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. వారు కూడా రావాల్సింది.
వాసీనులైన మీ కాలేజీ యాజమాన్యానికి, పట్టణ ప్రముఖులకు మిమ్మల్ని ఆనందింప చేయాలని హైదరాబాద్ నుంచి వచ్చిన ఆర్టిస్టులను చేసినటువంటి భావి భారత పౌరులైన అభివృద్ధి ప్రదాతలైన విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా శ్రీ చైతన్య జూనియర్ కాలేజీ 23వ సంవత్సర వార్షికోత్సవ సభకు నన్ను ఆహ్వానించినందుకు యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, శ్రీ చైతన్య, చైతన్యం అంటే ఉల్లాసం. విద్యార్థుల్లో ఉంటుంది. అందుకోసమే మీకు ఆ పేరు పెట్టారు మీ యాజమాన్యం. మీ యాజమాన్యం 12 మందితో స్టార్ట్ అయ్యారు. సంవత్సరానికి 12 మాసాలు, 12 మాసాలను మనం రక్షిస్తామని దానికి నిర్వచనంగా 12
మంది కలిసి సంవత్సరాలుగా కావలి భుజస్కంధాలు
విద్యను అందించాలి.
క్వాలిఫైడ్ టీచర్ల చేత మీకు విద్యను బోధించాలి. మీరు కూడా ఎదగాలి, ఎదిగే కొద్దీ ఒదగాలి, జీవితంలో ఎక్కడికో ఎదగాలి, ఎదిగి ఉన్నతమైన స్థాయికి అకుంఠితమైన శ్రీ చైతన్య యాజమాన్యం తీసుకుంటున్న కావలిలో మొదటి ఇన్స్టిట్యూట్గా పేరుంది.
అత్యధికమైన ర్యాంకులతో సాధిస్తున్నటువంటి శ్రీ చైతన్య యాజమాన్యాన్ని అభినందిస్తూ కావలిలో విద్యార్థులకి
బోధన అందించే
ఇంకా భవిష్యత్తులో ఇంకా క్వాలిఫైడ్గా లెక్చరర్స్ పెట్టి పిల్లలకు పాఠాలు చెప్పి
వాళ్ళ భవిష్యత్తుకు ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మీతో ఒక్కటే విద్యార్థులారా, మీకు జన్మ
మీ తండ్రి వాళ్ళ బాధ్యతలు వాళ్ళు తీర్చేశారు. బ్రహ్మ తల రాతను మార్చాడు, తల్లి జన్మనిచ్చింది, తండ్రి పెంచుతున్నాడు. ఇక మీ జీవితానికి మీ నుదుట రాతలు రాసుకోవాల్సింది కూడా మీరే.
ఎలా
స్థానం ఏంటి? మీరు ఏం చేస్తే మీ జీవితం బాగుంటుంది అని
ఎదగాల్సినటువంటి
జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీరు ఇంటర్మీడియట్ దశలో ఉన్నారు. ఇంటర్మీడియట్ అంటే పరిపక్వతకి పరిపక్వానికి మధ్య ఉండే అస్తవ్యస్తమైనటువంటి దశ ఈ ఇంటర్మీడియట్ దశ. ఈ దశలో ఇప్పుడే మీలో భావాలు పుణికిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇది అటు ఇటు కాని వయసు. మీలో హీరోయిజం, మీలో హీరోయిజం. తండ్రి కంటే మాకు అన్నీ తెలుసు, తల్లి కంటే మాకు తెలుసు, ఈ సమాజం కంటే మాకంటే తెలియని వాళ్ళు లేరు, అన్నీ మాకు తెలుసు అనేటువంటి వయసులో మీరున్నారు. అదే ఇప్పుడు కష్టం. తండ్రి తిట్టాడనో, తల్లి మందలించిందనో, గురువు పాఠం చెప్పే దాంట్లో వర్క్ చేయలేదని మందలిస్తే, ఈ కష్టాన్ని నువ్వు భరించగలిగితే అదే రేపు నీకు అన్నం పెడుతుంది, నీకు జీవితాన్ని ఇస్తుంది. రేపటి జీవితం కోసం ఇప్పుడు కష్టాన్నైనా ఎదుర్కోవాలి. అందుకే మీ అందరూ కూడా చెబుతున్నా, మనం పుడితే మన తల్లిదండ్రులు ముద్దాడుతున్నారు, మనకన్ని అందంగా అలంకరిస్తున్నారు, మంచి బట్టలు ఇచ్చి స్కూల్ పంపుతున్నారు. తిన్నారో తినలేదో మనం, ఎందుకంటే ఈ కావలి నియోజకవర్గం మధ్య తరగతి నియోజకవర్గం.
ఇక్కడ.
నియోజకవర్గం, ముఖ్యంగా వ్యవసాయదారుల మీద ఆధారపడ్డ నియోజకవర్గం, కూలీ నాలి చేసుకుని జీవించేటువంటి కుటుంబాలు నివసించే నియోజకవర్గం ఈ కావలి నియోజకవర్గం. ఇక్కడ ఉన్నటువంటి నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు అందరూ కూడా మధ్యతరగతి కుటుంబీకులు. ఒక్కసారి మీరు ఆలోచించండి, మిమ్మల్ని ఆనందంగా ఉంచడం కొరకు, మీ ఫీజులు కట్టేందుకోసం మంచి బట్టలు పిల్లల పక్క దగ్గర తల్లిదండ్రులు తిన్నారో తినలేదో, కష్టపడుతున్నారో కష్టపడటం లేదో, కానీ మీకోసం మీ తల్లిదండ్రులు కష్టపడుతున్నారు, మిమ్మల్ని ముద్దాడుతున్నారు. మీకోసం అన్ని చేస్తున్న తల్లిదండ్రులు ఆశించేది ఒక్కటే, రేపటి రోజున నా బిడ్డ ప్రయోజకుడైతే కష్టాలన్నీ మర్చిపోయి ఒక్క బిడ్డను ముద్దాడితే అది మీ జీవితానికి అర్థం. ఎందుకు పుట్టారు అనేది కాదు, పలానా నా బిడ్డ పుట్టినందుకు నా గర్వం లేదని మీ తల్లిదండ్రులు తలెత్తుకునే కోసం మీరు పనిచేయాలి. మీకోసం కాదు, తల్లిదండ్రులు వాళ్ళకి జన్మనిచ్చి రుణం తీర్చుకున్నారు. వాళ్ళు మీకు జన్మనిచ్చారు, ఆకారం ఇచ్చారు, తెలివినిచ్చారు, సంపదనిచ్చారు, అన్నీ ఇస్తున్నారు తండ్రి. కానీ మనమేమివ్వాలి? పక్కింటోడి దగ్గర నీ తండ్రి తలెత్తుకోవాలి. నా బిడ్డ మంచి మార్కులు వస్తున్నాయి, నా బిడ్డ ప్రయోజకుడయ్యాడు, ఈరోజు నా బిడ్డ నన్ను ముద్దాడుతున్నాడు, నా బిడ్డ నన్ను వాళ్ళ బిడ్డ కంటే ఎక్కువగా చూసుకుంటున్నాడు అని చెప్పి మీ తల్లిదండ్రులు ఆనందించే రోజే మన జీవితానికి సార్థకత ఉంటుంది. అది రావాలంటే ఇప్పుడు మీరు కష్టాన్ని ఎదుర్కోవాలి. ఈ కష్టమే మిమ్మల్ని విజయానికి దారి చేస్తుంది. ఈరోజు మా తల్లులన్నీ మెల్ల బంగారం ఎదుర్కొచ్చారు. ఈ బంగారం కూడా ఒక మట్టే, మట్టిలో ముందుకొచ్చిందే ఈ మాణిక్యం. కానీ ఈ మాణిక్యం ఒక ఆభరణంగా తయారవ్వాలంటే కొన్ని లక్షల సుత్తి దెబ్బలు తగిలితే అది అందమైన ఆభరణంగా తయారైంది. మీ జీవితంలో కూడా ఒడిదుడుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, పడిపోవడం ఉంటుంది, ఓడిపోవడం ఉంటుంది, మోసపోవడం ఉంటుంది. అన్నీ ఉన్నా ఎదగటం నేర్చుకోవాలి మనం.
నేర్చుకోవాలి.
పదును పెట్టాలి. ఎలా సమస్య నుంచి బయటపడాలో నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు విద్యార్థి లోకంలో పాఠ్య పుస్తకాలకు అంకితం అయ్యారే తప్ప బ్రెయిన్ మీ మనసుని అంకితం చేయటం లేదు. ఇది అన్నిటికంటే చాలా గొప్పది. ఒక్క ఉదాహరణ మీకు చెబుతా. ఇంద్రియాలు 5.
నీరు, అగ్ని, గాలి, ఈ 5 పంచభూతాలు, ఇవే మన దేవుళ్ళు. గాలి ఎక్కువైనా తుఫాన్ వస్తే పోతాం, ఆకాశం దగ్గరిల్లితే బతకం, భూమి కంపిస్తే బతకం. ఇవన్నీ మనల్ని కాపాడుతున్నాయి. మీరు అందరు సినిమాకి పోతే, సినిమా చూస్తే 30 సంవత్సరాల నా స్టోరీ గుర్తుంటుంది. ఎందుకంటే ఆకాశానికి చిహ్నమైన నీ చెవులు పనిచేస్తున్నాయి, అగ్నికి చిహ్నమైన నీ కళ్ళు వెలుగులు చూస్తున్నాయి. ఎక్కడైతే ఏకాగ్రతతో ఆ సినిమాను చూసామో ఆ సినిమా స్టోరీ మనకు గుర్తుంది. కానీ గురువు చెప్పిన పాఠం గుర్తుండదు, తండ్రి చెప్పిన మాటలు మనకు గుర్తుండవు, తల్లి చెప్పిన హితబోధ గుర్తుండదు. ఎందుకంటే అన్నిటికీ కారణం మన హృదయం. ఎవరైతే హృదయాన్ని కంట్రోల్లో పెట్టుకుంటారో, ఎవరైతే హృదయాన్ని ప్రక్షాళన చేసుకుంటారో వాళ్ళ జీవితం ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటుందనే విషయాన్ని గుర్తుపెట్టుకుని మీరు ఎప్పుడు కూడా కష్టపడి 5 సంవత్సరాలు మీ జీవితానికి దారి తీసుకోవద్దు. మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మీ జీవితంలో ఒక్కటి మటుకు పొందండి. అందరూ ఫ్రెండ్సే మీరందరూ. ఇది కాదు మనకు కావాల్సిన ఫ్రెండ్. కష్టాల్లో తోడుండాలి, ఇబ్బందుల్లో సపోర్ట్ ఇవ్వాలి, కళ్ళ మీద నీళ్ళైతే కళ్ళు తుడిసే మిత్రుడు కావాలి. అందరూ స్నేహితులు ఉంటారు, కానీ మిత్రుడిని ఒక్కరిని తెచ్చుకోండి. అదే సత్సంగం. సత్సంగం, ఆ సత్సంగాన్ని ఎవరైతే ఒక్కరిని ఒక్కరిని నువ్వు వెతుకుతుంటే ఈర్ష్యపడేవారు చాలా మంది ఉంటారు. ఎదిగే కొంది ఈర్ష్యపడేవారు చాలా మంది ఉంటారు. ఎదుగుతుందంటే ప్రోత్సహించేవారు దొరకరు. అక్కడ చాలు నీ జీవితానికి. నువ్వు చెడిపోతుంటే బాగుపరుస్తాడు, నువ్వు ఆనందంగా గర్వపడుతుంటే ఓదారుస్తాడు. ఒరే గర్వం మంచిది కాదు, తలకించారు పక్కన పోతాడు, కాబట్టి దగ్గరని తడుతుంటాడు, బాధపడతాడు అని ఎంకరేజ్ చేసే ఒక్క మిత్రుని తెచ్చుకోండి. ఆ మిత్రునికి సంబంధించిన ఒకే ఒక కథ మీకు చెప్తా. అయ్యా సత్సంగం అంటే ఏంటి అంటే ఒక మంచి మిత్రుడి వల్ల ఏంటి లాభం అన్నప్పుడు నారదుడు చెప్తాడు, నువ్వు తూర్పు దిక్కు వెళ్ళు అంటాడు. నారదుడు తూర్పు దిక్కు వెళ్ళితే అక్కడ ఒక కుక్క ఉంటుంది. కుక్క చూడగానే నారదుని చూసి చచ్చిపోతుంది. వెంటనే నారదుడు వచ్చి విష్ణు పరమాత్మను అడుగుతాడు, ఏందయ్యా నన్ను తూర్పు దిక్కు పొమ్మన్నావు, చూస్తే కుక్క నన్ను చూడగానే చచ్చిపోయిందంటే, చూసావా నీ మంచి మనసు, నీ స్పర్శ తగలగానే ఒక దుర్మార్గమైన కుక్క చచ్చిపోయిందంటే అదేనా సత్సంగం. ఒక మంచి మిత్రుని పొందుకుంటే నీలో లోపాలన్నీ ఆ మిత్రుడు సర్దిద్దుతాడు. అందుకోసమే సత్సంగాన్ని పెట్టుకోమని చెప్తున్నావు అనేది చెప్పడం జరిగింది. సరే, ఈ కాబట్టి దక్షిణ పొమ్మంటే అక్కడ పోయే ఒక పావురం ఉంటుంది. అదే పావురం అక్కడ కూడా నారదుని చూసి చచ్చిపోతే మళ్ళా వచ్చే రీతి అదేనా, నీ స్పర్శ తగిలితే ఆ పావురం కూడా చచ్చిపోయిందంటే ఒక మంచి వ్యక్తి యొక్క లక్షణాల వల్ల ఆ జన్మ నశించి ఒక ఉత్తమ జన్మకి దారి తీసేందుకే నీ స్నేహితుల వల్ల, నువ్వు కలిసిన కలగే వల్ల ఆ పావురం కూడా చచ్చిపోయింది. రేపటి రోజున ఆ పావురం మంచి జన్మలోకి వస్తుంది. అదేనా సత్సంగం అంటే. మనలో ఉండే చెడ్డ లక్షణాలను, మనలో ఉండే అవలక్షణాలని, మనలో ఉండే గర్వాన్ని, మనలో ఉండే సంకుచిత భావాన్ని, మనలో ఉండే భయాన్ని అన్నింటినీ పాలద్రోలే ఒక మిత్రుడు మన పక్కన ఉంటే ఎప్పుడు కూడా మన జీవితానికి కొదవ లేదనే దానికి ఆ కథ చెప్పడం జరిగింది. తర్వాత ఉత్తరం పంపితే అక్కడ ఒక లేగ దూడ కనిపించింది. ఆ లేగ దూడ కూడా చనిపోతే అప్పుడు చెప్తే, నువ్వు కలిసినప్పుడు కుక్క చనిపోయింది, ఆ కుక్క మరో జన్మలో పామురు మారింది, ఆ పామురులో ఇప్పుడు దూడగా మారింది. అంటే మంచి లక్షణాలు పెరిగే కొద్ది, మనిషి పరిపక్వత పెరిగే కొద్ది ఉత్తమ జన్మ వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం కాబట్టి మనం కూడా ఒక మంచి లక్షణాలతో ఎదగాలంటే ఒక మంచి స్నేహితుని తీసుకోవచ్చు అనే దానికి ఇది ఒక ఉదాహరణగా కూడా చెప్పడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆనందంగా ఉండండి, కలలు కనండి, ఆ కళను సాకారం చేసుకునే కోసం ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ జన్మనిచ్చిన తల్లిదండ్రుల ఎడల, పాఠాలు చెప్పిన గురువుల ఎడల ఎప్పుడు కూడా కృతజ్ఞతతో ఉండాలని, జీవితంలో ఎంత ఎత్తుకెదిగినా ఈ జన్మభూమిని మర్చిపోకుండా ఇది కావలి, ఈ I love కావాలనేటువంటి విధానాన్ని పెంచుకుంటూ మాతృ భూమిని, మాతృ తల్లిని, తండ్రిని, గురువుల్ని ఎప్పుడు గుర్తుంచుకుంటూ జీవితంలో ఉన్నతమైన స్థాయికి రావాలని మిమ్మల్ని అందరినీ కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా దీవిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS, MS, OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.